ఆర్ఆర్ సిక్స్ న్యూస్ కి స్వాగతం ప్రధాని నరేంద్ర మోడీ జన్మదినం సందర్భంగా పదిహేడు రోజుల పాటు సేవా కార్యక్రమాలు నిర్వహించనున్నామని జిల్లా బీజేపీ అధ్యక్షులు వంశీధర్ రెడ్డి మనువోలు విలేకరుల సమావేశంలో సోమవారం వెల్లడించారు ఈ సందర్భంగా మనుగోలు బీజేపీ మండల అధ్యక్షులు రామిరెడ్డి ఆధ్వర్యంలో పార్టీ నాయకులతో మీటింగ్ ఏర్పాటు చేసి అనంతరం వంశీధర్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ పదిహేడవ తేదీ రక్తదాన శిబిరం మెడికల్ క్యాంప్ స్వచ్ఛ భారత్ తదితర సేవా కార్యక్రమాలు చేయనున్నామని తెలిపారు దీనదయాల్ ఉపాధ్యాయ వ్యవస్థాపకుడు జయంతి ఇరవై ఐదున ఆయనకు నివాళులు అర్పించి జరుగుతుందని తెలిపారు అక్టోబర్ రెండవ తేదీ గాంధీ జయంతి అర్పిస్తామని చెప్పారు పదిహేను రోజుల పాటు చేసే సేవా కార్యక్రమాలపై పార్టీ నాయకులతో చర్చించడం జరిగిందని పేర్కొన్నారు ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షుడు వాసిరెడ్డి రామరెడ్డి జిల్లా నాయకులు బోలా బోలాశ్రీను మాజీ అధ్యక్షుడు కృష్ణారెడ్డి మండల మైనాచి నాయకులు అల్లాబాష వలిపి శ్రీను సూలం రాజు వెంకయ్య కోపిరెడ్డి తదితరులు పాల్గొన్నారు मैं अपने घर भी को आता करके मैं घर ही हूं हां अरे कपूर ओली अंदर बात बस रही है पॉइंट बोलते 100 मीटर से बंद हो जाता है मेरा जो करते है ये मिलती है कभी नहीं कभी और एक इधर पास था ऑफिस का whales This one with a子 Just put them in. They are about will be So we can't, we will take its coast tama We can't have you Bon t'mutters పత్రికా నేతలకి అదేవిధంగా ఏదైతే మనమూల మండల అధ్యక్షులు వాసిరెడ్డి రామరెడ్డి గారికి అదేవిధంగా మాజీ మండల అధ్యక్షులు కృష్ణారెడ్డి సీనియర్ నాయకులు బోలా కృష్ణ బోల బోలా శ్రీనివాసులు గారికి అదేవిధంగా ఈ కార్యక్రమానికి వివిధ గ్రామాల నుంచి విచ్చేసినటువంటి బీజేపీ నాయకులకు కార్యకర్తలకు అందరూ కూడా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ ఏదైతే ఈరోజు ప్రధానమంత్రి నరే నరేంద్ర మోడీ పదిహేడవ తేదీ జన్మదిన సందర్భంగా గ్రామాల్లో మండలాల్లో ఆయన పుట్టినరోజు సందర్భంగా సేవా కార్యక్రమాలు అదేవిధంగా అనేక గ్రామాలకు అభివృద్ధి చెందేటటువంటి కార్యక్రమాలన్నింటినీ కూడా తీసుకొని ముందుకు పోయడానికి రాష్ట్ర పార్టీ జిల్లా పార్టీ ఆదేశించడం జరిగింది దాని సందర్భంగా ఈరోజు మనుబోరు మండలంలో ఏదైతే పదిహేను రోజుల పాటు సెప్టెంబర్ పదిహేడవ తేదీ నుంచి అక్టోబర్ రెండవ తేదీ వరకు ఏదైతే సేవా కార్యక్రమాలు వాటి అన్నిటి గురించి కూడా చర్చించుకొని ఆ కార్యక్రమాలని ఏ విధంగా చేయాలనే విషయాన్ని ఈరోజు మనబోలు మండలంలో మన మనబోలు గ్రామంలో మేము నిర్వహించుకోవడం జరిగింది అందరూ కూడా పదిహేడవ తేదీ నరేంద్ర మోడీ పుట్టినరోజు సందర్భంగా రక్తదాన శిబిరం అదేవిధంగా ఆరోగ్య సంబంధించిన ఆరోగ్యానికి సంబంధించినటువంటి మెడికల్ క్యాంపు అదేవిధంగా మొక్కలు నాటే కార్యక్రమం అదేవిధంగా స్వచ్ఛ భారత్ కార్యక్రమం అదేవిధంగా ఇరవై ఐదో తేదీ దీన్ దయాలు ఉపాధ్యాయ భారతీయ జనతా పార్టీ స్థాపకులు అదేవిధంగా భారతీయ జనతా పార్టీ అధ్యక్షులుగా పనిచేసినటువంటి దీన్ దయా ఉపాధ్యాయ గారి జయంతి సందర్భంగా నివాళులు అర్పించడం అదేవిధంగా గాంధీ జయంతి రోజు స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి గాంధీ జయంతికి గాంధీ విగ్రహానికి నివాళులు అర్పించి ఈ కార్యక్రమాన్ని ముగింపు ఉంటుంది పదిహేడో తేదీ నుంచి రెండో తేదీ వరకు కూడా నిరంతరం ప్రతిరోజు కూడా ఏదో ఒక సేవా కార్యక్రమంలో భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ముందుంటారని చెప్పి చెప్పి తెలియజేస్తూ అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా మనుబోలు మనుబోల్ మండల అధ్యక్షులైనటువంటి రామిరెడ్డి గారిని అదేవిధంగా మనుబోల్ మండల బీజేపీ కార్యకర్తలందరినీ కూడా వేడుకుంటూ సెలవు